ప్రజాపాలన విజయోత్సవాల్లో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభానికి ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేసింది. డిసెంబర్ ఒకటిన రెండో విడత ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ప్రారంభించనున్న సర్కార్ డిసెంబరు రెండున పదహారు నర్సింగ్, ఇరవై ఎనిమిది పారామెడికల్ కాలేజీలు ప్రారంభించనున్నట్లు తెలిపింది. డిసెంబర్ మూడున హైదరాబాద్లో పలు ప్రాజెక్టులను ప్రారంభించనుంది. ఆరాంఘర్ నుంచి జూ పార్క్ ఫ్లైఓవర్, ఆరు ఎన్టీపీసీలు, జీహెచ్ఎంసీ పరిధిలో నూట యాభై కోట్లతో సుందరీకరణ పనులు ప్రారంభించనుండగా కేబీఆర్ పార్క్ పరిసరాల్లోని ఆరు జంక్షన్లలో ఫ్లైఓవర్ల నిర్మాణానికి శంకుస్థాపన చేస్తారు. ఐదు వందల ఎనభై ఆరు కోట్ల రూపాయలతో చేపట్టే ఎన్ఎన్డీపీ పనులు, ఐదు వేల తొమ్మిది వందల నలభై రెండు కోట్లతో చేపట్టే హెచ్సిఐటిఐ పనులకు శంకుస్థాపన చేస్తారు. డిసెంబర్ నాలుగున తెలంగాణ అటవీ అభివృద్ధి సంస్థ భవనం, బొటానికల్ గార్డెన్స్లో వర్చువల్ సఫారీ థీమ్ పార్క్ ప్రారంభిస్తారు. అదే రోజు పెద్దపల్లి జిల్లాలో తొమ్మిది వేల ఏడుగురికి ఉద్యోగ నియామక పత్రాలను సీఎం రేవంత్ రెడ్డి పంపిణీ చేస్తారు. డిసెంబర్ ఐదున మాదాపూర్లో ఇందిరా మహిళా శక్తి బజార్, మేడ్చల్, మల్లేపల్లి, నల్గొండలో ఏటీసీ కాలేజీలు, ఘట్కేసర్లో బాలికల ఐటీఐని ప్రారంభిస్తారు. డిసెంబర్ ఆరున యాదాద్రి పవర్ ప్లాంట్ ప్రారంభించనుంది. డిసెంబర్ ఏడున తెలంగాణ విపత్తు నిర్వహణ ఫోర్స్ ప్రారంభించనున్న సర్కార్ ఏఐసిటీకి శంకుస్థాపన చేయనుంది. డిసెంబర్ ఎనిమిదిన యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీకి శంకుస్థాపన, డిసెంబర్ తొమ్మిదిన సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ చేయనుంది.